హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నాం. ఏంటంటే ఇది టీవీకి సౌండ్ అనేది అటాచ్ చేయడం జరిగిందనమాట. అయితే దీంట్లో మనకి సౌండ్ క్లారిటీ కోసం, ఈకో సౌండ్ కోసం, బేస్ బెనిఫిట్ కోసం మొత్తం అన్నీ కూడా మనం ఏర్పాటు చేయడం ఉంది. దీనికి యాంప్లిఫైయర్ ఒకటి, నెట్ బాక్స్ ఒకటి, తర్వాత సౌండ్ సరెండర్ బాక్స్ ఒకటి, మనకి మొత్తం అన్నీ కూడా సెట్ చేయడం జరిగింది. అయితే స్పీకర్లు మాత్రం మనం యమహా నుంచి, అదే యాంప్లిఫైయర్ మాత్రం యమహా నుంచి వచ్చింది. అయితే సౌండ్ బాక్స్ మాత్రం జేబిఎల్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది అన్నమాట. అయితే సౌండ్ థియేటర్ ఫీలింగ్ మనకి ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఇలా సెట్ చేసుకోవడం చాలా బెస్ట్ అనమాట. అయితే మనకి సౌండ్ అయితే మామూలుగా రాదా. ఇదైతే ఈ స్టీరియో సౌండ్కి, ఇదేమో బేస్ సౌండ్కి, ఇది కూడా స్టీరియో. అంటే మూడు ఊఫర్లు వచ్చి మనకి మొత్తం మూడు సెటప్లు వచ్చాయి. అంటే బేస్ మాత్రం పెద్దది జేబిఎల్ అనేది రావడం జరిగింది. స్టీరియోకి మాత్రం ఇవి వచ్చాయి అనమాట. అయితే మనకి ఒక మూవీ చూసేటప్పుడు మనకి థియేటర్లో ఏ ఫీలింగ్ అయితే వస్తుందో అదే ఫీలింగ్తో మనం ఇక్కడ మూవీ అనేది వాచ్ చేయడానికి చాలా అవకాశం ఉందన్నమాట. అయితే తర్వాత ఈ సెపరేట్ కీప్యాడ్ దేనికైనా నేను అడిగితే, ఇప్పుడు నెట్ బాక్స్ కదా, మనకి ఓటీటీలో ఏదైనా మూవీ డౌన్లోడ్ చేసుకోవడం, లేదంటే మూవీ పేరు కానీ ఏదైనా సెర్చ్ చేసుకోవడానికి మనకి రిమోట్లో అయితే కొద్దిగా ఇబ్బంది అవుతుంది కాబట్టి డైరెక్ట్ ఈ కీప్యాడ్ అనేది మనకు ఉపయోగపడుతుందని దానికి కూడా సెట్ చేయడం జరిగింది అనమాట. అంటే వైర్లెస్ కీప్యాడ్ అనమాట ఇది. ఈ దీంట్లో మనకి ఆటోమేటిక్గా వాయిస్ కంట్రోల్ ఉంటుంది. తర్వాత మనకి లేదు కీప్యాడ్ అవసరం అంటే ఆ కీప్యాడ్ కూడా చేసుకోవచ్చు. దీంట్లో అయితే సౌండ్ ఈ మనకి బేస్ రావాలా లేదా స్టీరియో రావాలా అనేది, ఈకో కావాలనేది కూడా మనం సెట్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం ఏదన్నా రికార్డింగ్ చేసుకునేటప్పుడు మనకి ఎలా అయితే కావాలి అని సౌండ్ క్లారిటీ అయితే మనం దీంట్లో మొత్తం అన్ని సెట్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి. మనం సెట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసేసుకోవాలి, ఎందుకంటే ఒకదానికొకటి లింకప్ అయ్యి ఉంటాయి అన్నమాట. మొత్తం అన్నీ కూడా చూడండి, ఇవన్నీ దానికి కేబుల్, ఛార్జర్లు అనమాట, బాక్స్ సెటప్ సెట్టింగ్ అనమాట. Okay, see you tomorrow, bye friends. మంచి థ్రిల్లింగ్ కావాలంటే ఇలాంటి సెట్ చేసుకోండి. Okay, see you.